నమస్తే మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరు, ప్రతి సంవత్సరం ఈ ప్రకృతి వ్యాలీలో జరుగుతున్న ధ్యాన ప్రసాదం గురించి చెప్పండి.
మాది అమలాపురం దగ్గర పుల్లెట్గూరండి. నా పేరు బేబీ. మేము ప్రకృతి వ్యాలీ వస్తున్నామండి. ఇక్కడ మేము ఎక్కువ సేవ చేస్తామండి. ధ్యాన ప్రసారం మాదంతా ధ్యాన కుటుంబము. కానీ ఇక్కడ మేము సేవ చేసింది మాకు ఎంతో ఆనందంగా ఉంది. వంటకాలు కూడా చాలా బాగా చేస్తున్నారు. అందరూ కూడా మేము వడ్డిన తిండే అందరూ ఆనందం పడుతున్నారు సారు. ఎంత అద్భుతంగా ఉన్నది. నిజంగా ఎక్కడికి వెళ్ళినా సేవ చేస్తాము, అందరికీ కూడా ఇలాగే పంచుతూ ఉంటాము. కానీ ఈ వంటకాలు చూస్తుంటే మాకు ఎంతో బాగుంది. అలాగే జగపతిరాజు గారు కూడా మేము చెయ్యలేని ఆనందం పడుతున్నామండి. వంటకాలు కూడా చాలా రుచికరమైన వంటలు. కానీ మేము ఎక్కువగా సేవ చేస్తాము, ప్రచారంలో కూడా ఉంటామండి. ఎక్కువ సాధన మాదంతా ధ్యాన కుటుంబం.
నమస్తే మేడం, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ప్రతి సంవత్సరం ప్రకృతి వ్యాలీలో ధ్యాన ప్రసాదం జరుగుతుంది కదా, అరిటాకు భోజనం జరుగుతుంది కదా, మీకు మీ అనుభూతులు, మీ అనుభవాలు చెప్పండి మేడం.
నా పేరు మంగాదేవి, నేను కాకినాడ నుంచి వచ్చాను. కానీ ప్రతి సంవత్సరం కూడా ప్రకృతి వ్యాలీలో ఈ సంవత్సరానికి వస్తా ప్రతి సంవత్సరం కూడా అద్భుతం అనేది చాలా బాగా పెరుగుతూ ఉంది. చాలా చాలా బాగుంది. అరిటాకు భోజనమే కాదు, ఆల్ ఐటమ్స్ అందరూ మెచ్చుకోవడమే కాదు, తినేవాళ్ళు కూడా సంతృప్తిగా తిని వెళ్తున్నారు, భోంచేసి వెళ్తున్నారు. మేము వడ్డిస్తున్నాం, ఏదో ఒక సేవలో ఉంటాను నేను. నాకు చాలా హ్యాపీగా ఉంది. ప్రతి సంవత్సరం కూడా బాగా మెరుగుపడతా ఉంది. తర్వాత మేము ప్రకృతి వ్యాలీకి ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉంటాము. ఈ టెన్ డేస్ ఉంటాం ఇక్కడ. రాజుగారికి మేము చాలా హెల్ప్ ఇక్కడ చేయటం చాలా వర్క్ చేస్తాం. అలాగా రాజుగారు ఇంత గొప్పగా చేయటం అనేది చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాం మేమంతా.
నమస్తే సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి, మీరు ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తున్నారుగా ప్రకృతి వ్యాలీకి, ఇక్కడ అన్నప్రసాదం ఎలా జరుగుతుంది, మీ అనుభూతులు ఏంటి, మీ అనుభవాలు ఏంటి చెప్పండి సార్.
వస్తున్నా వస్తున్నా అన్నీ బ్రహ్మాండం. నా పేరు బిసిటి వెంకటేశ్వరరావు, భీమవరం తాలూకా, వీరవాసరం మండలం, కొన్నితోట గవరపేట మాది. ప్రతి సంవత్సరం వస్తున్నాను. సంవత్సరానికి సంవత్సరానికి ఇక్కడ మంచి బ్రహ్మాండంగా ఉంటున్నాయి. అలాగే ఈ నీళ్ళు ఉన్నది ఈ ఏడు ఉండలేదు, ఈ ఈ సంవత్సరం ఉన్నది వచ్చే సంవత్సరం ఉండలే, అంత బ్రహ్మాండంగా జరుగుతుంది ప్రతిది కూడా. ఈ భోజనాలు కూడా పెళ్లి భోజనాలు కూడా ఉండవు, అలా అంత అమృతంగా ఉన్నాయి పెళ్లి భోజనాలు కూడా. భోజనాలు కూడా ఏది కావాలితే అది, ఏది సప్లా మొత్తం వాటర్ కాదు, మంచినీళ్ళు కాదు, పెరుగు కాదు, అరిసెలు, బూర్లు, గవ్వలు, పోకుండలు అన్ని మంచి పెళ్లిలో కూడా వేయరు, అలా అలా వేస్తున్నారు ఇవన్నీ. pmc ఛానల్, pmc వారు కూడా ఎక్కడంటే అక్కడ, ఎక్కడ ఒక ఏ మారుమూలనైనా సరే pmc ఛానల్ వాళ్ళకి ఒక ధన్యవాదాలు. నేను ఒక ఆయుర్వేద డాక్టర్ నన్ను పత్రీజీ గారి పేరు మీద తేలుకుంటున్నందుకు పంటి నొప్పికి ఫ్రీ వైద్యం చేస్తాను ఎక్కడైనా సరే. కరతాలు కాదు, ఇది కాదు, పేరవరం కాదు, ఎక్కడైనా.
ఫ్రీగా వైద్యం చేస్తాను. కొన్ని కొన్ని మందులు ఉన్నాయి, కొన్ని అవి గ్యారంటీగా తగ్గుతాయి మన మందులు. నా number double nine eight nine three seven four five four nine.
నమస్తే సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి, ప్రతి సంవత్సరం ఈ ప్రకృతి వ్యాలీకి మీరు వస్తున్నారా లేదా ఈ ఈ సంవత్సరమే వస్తున్నారా, మీ అనుభూతులు, ఇక్కడ జరిగే అన్నదానం అన్నప్రసాదం గురించి చెప్పండి.
గోదావరి జిల్లా అండి. మాది దేవరపల్లి మండలం యాదవోలు. మేము ఒక పాతిక మంది వచ్చామండి. ఈ సంవత్సరం వచ్చాం. అని కడతాలో అన్నీ పెద్ద తిరుపతి అన్నీ వెళ్తున్నాం. ఈ సంవత్సరం కొత్తగా వచ్చాం కానీ చాలా బాగున్నాయని అన్ని చోట్ల కన్నా ఇక్కడే డిఫరెంట్గాను టేబుల్ సిట్టింగు, అట్టాకు భోజనాలు, రాజుగారి భోజనాలు అంటే రాజుగారి లాగానే ఉన్నాయండి. మరి ఎంత అక్కడ తగ్గే లేదు అన్నారా?